10 సంవత్సరాల నిరీక్షణ. గతుకుల రోడ్లలో ప్రాణాలు కోల్పోయిన వారు ఎందరో, క్షతగాత్రులై జీవచ్ఛవాల మంచానికి పరిమితమైన వారు మరెందరో. నిన్నటి వరకు పాలకులకు పట్టని ముసునూరు మెయిన్ రోడ్డు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులలోనే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో చకచకా ముందుకు సాగిన వైనం. నన్ను గెలిపించిన ప్రజల కొరకు నా వంతు అన్న నినాదంతో రోజుకి 18 గంటలు ప్రజాక్షేత్రంలో ప్రజలతో మమేకమవుతూ సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరిస్తూ సాగుతున్న పాలనకు నిదర్శనం. నిన్నటి మట్టి రోడ్డు నేడు తారు రోడ్డు. మా దేవుడు ఎమ్మెల్యే అంటున్న ఆ ప్రాంత వాసులు. జై కావ్య, జై జై కావ్య.
ఇంతటి మనోధైర్యాన్ని, ఇంతటి స్వేచ్ఛని ఈరోజు నాకు ఇచ్చి నన్ను ఒక సేవకుడుగా కావలికి పరిచయం చేసినటువంటి కావలి నియోజక ప్రజలందరి తరఫున కావలి అభివృద్ధి జరుగుతుంది, కావలి నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.